Praise Lord. ఈ దిన మాటను కూడా మనం చదువుకుందాం. నహూము గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనంలో, వ్యర్థుడు నీ మధ్య ఇక సంచరించడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి, ఈ మాటను మీరు దీవించండి, దీవెనకరంగా మార్చండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈ మాట మన ఎద్దుకు వచ్చినది. మరి ఈ మాటని దినాన్ని మనము దయచేసి మనం ఆలకించుదాం. ఎందుకనంటే మరి వ్యర్థుడు ఇక నీ మధ్య సంచరించుడు అనబడిన ఈ మాటని ఒకవేళ అష్షూరు గురించి, యూదా గురించి అక్కడ మనము గమనించుండొచ్చు, అది మనకు అర్థమై ఉండొచ్చు. మరి ఈ దినాల్లో మనం దీన్ని ఆత్మీయంగా తీసుకున్నట్లయితే వ్యర్థుడు అని అనగా దురాత్మ యొక్క ఆలోచన. మరి దురాత్మ యొక్క ఆలోచన ఒక వ్యక్తికి మరి పుట్టినప్పుడు, మరి అది హృదయంలో పుట్టినప్పుడు లేదా కుటుంబంలో పుట్టినప్పుడు, మరి ఆ కుటుంబం యొక్క నాశనానికి అది కారణమవుతుంది, ఆ వ్యక్తి యొక్క నాశనానికి అది కారణమవుతుంది. మరి దేవుని యొక్క ఆత్మ కూడా మన కంటికి కనిపించక, పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనకు మరి నీతిని గుర్చియు పాపమును గుర్చియు మరి తీర్పును గుర్చి బోధించడానికి ఆయన కూడా మనకు సమీపంగానే ఉన్నాడు. మరి ఇలాంటి దినాలలో కంటికి కనిపించని ఈ ఇరువురు కూడా మరి మన జీవితాన్ని దేవుని యొక్క పోలికలోనికి, దేవుని యొక్క మార్గంలోనికి, దేవుని యొక్క రాజ్యములోనికి కట్టాలని ఒకరు ప్రయత్నిస్తుంటే, మరి ఆ రాజ్యము నుంచి దూరము చేయాలని, నరకానికి ఏడవాలని కుటుంబాన్ని, వ్యక్తిగత జీవితాన్ని ఇంకొకరు ప్రయత్నిస్తుంటే, ఈ ఇరువురు మధ్య పోరాటమే క్రైస్తవ జీవితం. మరి ఈ జీవితంలో మనము దేవుని యొక్క మాటని లేదా మరి ఇక్కడ దేవుడిచ్చిన వాగ్దాన ప్రకారము వ్యర్థుడిని మనం గుర్తుపట్టగలిగితే, వ్యర్థుడు మన జీవితంలో ఏం జరిగిస్తున్నాడని గుర్తుపట్టగలిగితే, వాని యొక్క తంత్రాన్ని మనం గుర్తుపట్టగలిగితే కాస్త వాని దగ్గర నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఏంటి? ఏంటి ఆ యొక్క వాని యొక్క తంత్రం ఎలా ఉంటుంది, వాడి యొక్క పోలికలు ఏంటి అన్న దాన్ని మనం చూద్దాం. ఒకవేళ మనం అనుకున్నట్టు సండే స్కూల్లో చూపించినట్టు లేదా క్రిస్మస్ చూపించినట్టు నల్ల డ్రెస్ వేసుకొని పెద్ద కొమ్మలు వేసుకొని పెద్ద నాలుక వేసుకున్నాడు రాడు. మరి ఏ పోలికలు వస్తాడో మనం వెళ్ళి ముందు చూద్దాం. దయచేసి రండి, ముందుకు వెళదాం. ఈ మాటని కొద్ది నిమిషాలు మనము ఆసక్తితో ఆలకించుదాం. మరి ఆది కాండము 3వ అధ్యాయము 1వ వచనంలో మనం గమనించినట్లు అది వెంటనే మీకు వచ్చేస్తున్న ఏమని, సర్పం వచ్చింది కదా, మరి ఆనాడు కదా జరిగింది. నిజమే నిజమే. మరి ఆనాడు మరి ఇరువురితో ఆరంభించబడిన సంఘము, ఇరువురు తోటలో ఉన్నారు, ఆదాము అవ్వ ఇద్దరు తోటలో ఉన్నారు. మరి ఆ తోటలో చల్లని పూట దేవుని స్వరాన్ని వాళ్ళు వింటూ ఉన్నారు. దేవుని స్వరాన్ని వింటున్న ఆ దినాలలో మరి అదే సర్పము మరి దేనైతే దేవుడు కూడదు అన్నాడో ఎందుకు తినకూడదు అని ఒక సందేహాన్ని కలుగజేసింది. ఇది నిజమా అనబడిన సందేహాన్ని కలుగజేస్తుంది. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ రోజు నీ భార్య భర్తల మధ్య మరి మీ కుటుంబాల్లో సమాధానం లేకపోవడం కారణానికి సందేహం కూడా ఒక కారణం కాదా? మరి భార్య మీద సందేహము, భర్త మీద సందేహము, ఈ సందేహానికి చోటు ఇవ్వడము సాతానుకు చోటిచ్చినట్టు కాదా?
వ్యర్థునికి నువ్వు అవకాశం ఇచ్చినట్టు కాదా? దయచేసి ఆలోచన చేయి. వ్యర్థుని ఆలోచనకు నువ్వు చోటివ్వద్దు. ఎందుకనంటే సందేహాన్ని కలిగించేవాడు వ్యర్థుడు. వాడు వ్యర్థమైన బోధన బోధిస్తాడు. ఇది నిజమా అన్నట్టుగా దేవుని వాక్యం మీద అపనమ్మకాన్ని పుట్టిస్తాడు. ఈ దినాల్లో అనేకులలో మరి ఆ కుటుంబాలలో కలహం రావడానికి గల కారణము కక్షయు, పగయు, క్షమాపణ లేకపోవడం, క్షమించకపోవడం, ఇతరులు ఇతరు మరి ఓర్చుకోలేకపోవడం వలనే చిన్న చిన్నది పెద్దదిగా మారి మరి సమస్యలు ఎదుగుతున్నాయి. రాజ్యాలు రాజ్యాలు మరి యుద్ధాలు జరుగుతున్నాయి దేశాలకు దేశాలకు మధ్య. మరి ఈ దినాలు ఎందుకు వీటన్ని గల కారణము? వ్యర్థుడు వారిలోకి ప్రవేశించి వ్యర్థమైన ఆలోచన వాళ్ళు పుట్టించినందువలన, కోపాన్ని పుట్టించినందువలన, క్షణిక ఆవేశాన్ని పుట్టించినందువలన జీవితాలు ముగిసిపోతున్నాయి, జీవితాలు గాల్లో కలిసిపోతుంది. అనేకులు ఒకవేళ చూస్తున్న నీవు కూడా నా జీవితానికి ఇదే చివరి గడియ, నేను కూడా చనిపోదాం అనుకుంటున్నావా? అలాగైతే నువ్వు వ్యర్థుని ఆలోచనకు లొంగిపోయావు. ప్రియమైన కుమారుడ, కుమార్తె, దేవుడిని ప్రేమిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరచాలని, నిన్ను స్థిరపరచాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే ఆ వ్యర్థుని యొక్క ఆలోచన నుంచి బయటకు రావాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆలోచనకి నీవు లొంగిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఆది కాండములో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు, అదే తోటలో మాట్లాడుతూ వచ్చాడు, చక్కటి ఉపదేశాలు ఉపదేశించాడు. కానీ వాటిని వీళ్ళు ఏం చేశారంటే చక్కగా ఆ సర్పం వచ్చి ఇది నిజమా అన్నది సందేహాన్ని కలుగజేసింది. సందేహము వ్యర్థుని యొక్క ఆలోచన, సందేహము కుటుంబంలో వాడు పుట్టించే వాడి యొక్క క్రియలు, వాటిని గుర్తుపట్టగలుగుతారా? ఒకవేళ సందేహం వలన అనేకులు కుటుంబాలు ఈ దినాలు విడిపోతున్నాయి. ఆ కుటుంబంలో నువ్వు కూడా ఉన్నట్లయితే నువ్వు గుర్తుపట్టు, సాతాను నిన్ను పాలిస్తున్నాడని, వాటి నుంచి విడిపించడానికే యేసు నీ కొరకు రక్తము కార్చాడని ఈ రోజు నువ్వు గుర్తుపట్టగలిగితే నిశ్చయముగా రక్షణ సమీపంగానే ఉంది. ఈ దినమే రక్షణ దేవునికి ఇవ్వగలడు, నిన్ను రక్షించగలడు. అలాగే మనం గమనించగలిగితే యోబు గ్రంథము 1వ అధ్యాయము 6-7 వచనాలు గమనించగలిగితే మరి దేవుని ఎదుట దేవుని దూతలు వెళ్ళి నిలబడే ఒక దినం వచ్చినది. మరి ఆ దినములో మరి దేవుడు దేవుని దూతల స్థలములు వీడికేం పని? మరి వీడు సాతాను కూడా అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచి వచ్చావు అని అంటే నేను భూమి మీద అటు ఇటు తిరిగి వచ్చాను అన్నట్టున్నాడు. మరి ప్రియమైన వాళ్ళారా, మరి పరలోకమందు మాత్రమే కాదు, భూమి మీద కూడా వాడు సంచరిస్తూ తిరుగుతూ అనేకుల్ని మోసపరుస్తున్నాడు. మరి అనేకుల చేతుల్లో ఫోన్లు పెట్టి సమయాన్ని పోనిచ్చి వారి జీవితాన్ని వ్యర్థులుగా మార్చేస్తున్నాడు, వారి కుటుంబాన్ని వ్యర్థులుగా మార్చేస్తున్నాడు. అనేక స్టూడెంట్స్ని పబ్జి గేమ్స్ అని, ఆ గేమ్స్ అని, ఈ గేమ్స్ అని చిన్నపిల్లలు కూడా వాళ్ళకి చిన్న చిన్న గేమ్స్ పెట్టి వాళ్ళ యొక్క భౌతికంగాను ఆత్మీయంగాను వాళ్ళ జీవితాన్ని వ్యర్థతలోకి నడిపిస్తున్నాడు. మరి ఒకవేళ అట్టి వ్యర్థమైన మార్గంలో నువ్వు వెళుతున్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్న సంగతి గుర్తుపట్టగలవా? మరి యోబు గుర్తుపట్టగాడు. ఏమని తెలుసా? స్నేహితుడి ద్వారా సర్పము ఒకవేళ నన్ను రెచ్చగొడుతుందేమో, భార్య ద్వారా నన్ను రెచ్చగొడుతున్నాడేమో అని గుర్తుపట్టి ఆయన ఒక మాట అన్నాడు, ఆయన గురించి రాయబడింది, నోటి మాటతో ఆయనను ఆయన పాపము చేయలేదని రాయబడింది. ఎందుకనంటే ఆయన తంత్రములను గుర్తుపట్టగలిగాడు, శత్రు క్రియలు గుర్తుపట్టగలిగాడు. కడవరకు నమ్మకంగా ఉండాలని, యేసు కొరకు సాక్షిగా తాను నమ్మిన దేవుని ఎదుట యథార్థంగా బ్రతకాలని ఒక గట్టి తీర్మానము యోబు కలిగి ఉన్నాడు. గట్టి తీర్మానాన్ని కలిగి ఉన్నాడు. గనుకనే దేవుని ఎదుట ఒక మంచి సాక్ష్యాన్ని యోబు పొందగలిగాడు. ప్రియమైన కుమారుడ, కుమార్తె, దయచేసి ఒకవేళ నువ్వు ఇప్పుడు కృంగిపోతూ ఉండొచ్చు, ఒకవేళ నువ్వు బలహీనంగా ఉండొచ్చు, ఒకవేళ అనేక శ్రమలు శోధనలు నిన్ను ఆవరించుండొచ్చు, అయినంత మాత్రాన దేవుడు దూరంగా ఉన్నాడు అనుకుంటున్నావా? కానే కాదు. వ్యర్థుడికి నువ్వు అవకాశం ఇవ్వద్దు, వ్యర్థుడికి నువ్వు అవకాశం ఇవ్వద్దు. వ్యర్థుడికి సంబంధించిన కార్యాలు నీ హృదయంలో పెట్టుకోవద్దు. ఒప్పుకోలు నీ యొక్క ఉద్దేశం అయితే, పాపాన్ని ఒప్పుకొనుట నీ యొక్క ఉద్దేశం అయితే, దేవుని ఎదుట నీ పాపాన్ని ఒప్పుకొని, ప్రభువా నీవు నా రక్తముతో, నీ యొక్క రక్తముతో నా పాపాన్ని కడగగలవు నాయన, నా జీవితాన్ని మార్చగలవు, నా కుటుంబాన్ని మార్చగలవు. వ్యర్థత నా అంతరంగంలో ఉండకూడదు, వ్యర్థమైన కార్యాలు నా కుటుంబంలో ఉండకూడదు అన్నది నీ తీర్మానం అయితే, యోబును మాత్రమే కాదు, నిన్ను కూడా యథార్థవంతులుగా ఆయన మార్చబోతున్నాడు. నిన్ను కూడా ఆయన పరిశుద్ధులుగా మార్చగలడు. నువ్వు నమ్ము ఆ విషయాన్ని. ప్రియమైన కుమారుడా, కుమార్తె, ఇంతకాలము నీవు వ్యర్థునికి అవకాశం ఇచ్చి వ్యర్థమైన కార్యాన్ని ఫోన్లో నువ్వు వీక్షిస్తున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అయితే ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? నేడే మిక్కిలి అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం అంటున్నాడు. ఈ దినం ఉన్నప్పుడే, రేపు నీది కాదు, మరో క్షణము నీది కాదు. ఒక సాక్ష్యాన్ని మీతో నేను చెప్తాను, దయచేసి యవనస్తులారా వినండి. యవనస్తులకు ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. ఏంటంటే, ఒక దినాన ఒక యవనస్తుల కూడికను పెట్టారు. 3 దినాలు ఆ యవనస్తుల కూడిక జరుగుతుంది. ఆ 3 దినాల కూడికలో మొదటి దినాన ఆ సేవకుడు ఇలాగ ప్రసంగం చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడంటే, యేసుక్రీస్తును ఎటువంటి పాపములో ఉన్నా నిన్ను రక్షించడానికి వచ్చాడు. నీ పాపాన్ని ఒప్పుకోండి, నీ పాపాన్ని కప్పుకోవద్దు, మీ పాపాన్ని ఒప్పుకోండి, నేడే రక్షణ దినము, దేవుని రాజ్యము సమీపంగా ఉందని ప్రకటిస్తూ వచ్చాడు. మొదటి దిన కూడిక. ఆ మొదటి దిన కూడికలో అనేక మంది యవనస్తులు పాల్గొన్నారు, అనేక మంది స్టూడెంట్స్ పాల్గొన్నారు. పాల్గొని ముగింపులో వాళ్ళందరూ కూడా ఒక ఫీడ్బ్యాక్ అడిగారు. సేవకుడు అడిగాడు, మీలో మారు మనసు పొందిన వాళ్ళు, యేసుక్రీస్తుకు తన మనసు ఇచ్చిన వారు, దయచేసి మీరు విన్న వాక్యమును గురించిన వివరణ ఆ ఫీడ్బ్యాక్ లాగా ఒక పత్రిక, ఒక చిన్న పేపర్లో రాసి ఇవ్వండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తామని చెప్పి అందరిని కూడా అడిగారు. మరి అందరూ కూడా రాసిచ్చారు. రాసిచ్చి వెళ్ళిపోయారు. ప్రార్థన అయిపోయిన వెంటనే, కూటమి అయిపోయిన వెంటనే సడన్గా ప్రార్థించి ముగించి వెళ్ళిన ఒక విద్యార్థి, ఒక స్టూడెంట్ యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది.
యాక్సిడెంట్ అయి చనిపోయింది. చనిపోయిన వెంటనే ఇది ఒక అన్యురాలు, యేసుని ఎరగని ఒక బిడ్డ ఆమె మరి సంఘానికి వచ్చింది, వాక్యాన్ని విన్నది. వెంటనే సంఘములో ఉన్న అందరూ కూడా, సేవకులందరూ కూడా చాలా ఆసక్తితో ఆ బిడ్డ ఏమైనా మారు మనసు పొందినదా, యేసు ప్రభు నా పాపానికి క్షమించని అడిగినదా, తన హృదయంలో యేసును చేర్చుకున్నదా అని తన ఫీడ్బ్యాక్లో ఏమైనా రాసిందా అని గుర్తుపట్టడానికి మరి ఆ ఫీడ్బ్యాక్ నోట్స్ అన్ని కూడా మొత్తం తీశారు. ఆ పేపర్లన్నీ చదివారు. చాలా మంది రాస్తున్నారు. అలాగే ఆ బిడ్డ కూడా రాసింది. అందరి పేపర్లు వెతికారు, చాలా ఆసక్తిగా వెతికారు, ఏమి రాస్తుంటుంది ఆ కుమార్తె అని అందరిది వెతికారు. అమ్మాయిది చివరిగా కనబడింది. మరి కనబడిన తర్వాత చదివారు. చదివేసి వాళ్ళందరూ కూడా ఏడవడం ప్రారంభించారు. ఏమని ఉందంటే, అందరూ ఏమని రాసిందంటే, దేవా నీవు ఈ దినాన నా పాపాన్ని గురించే మాట్లాడావు, నేను ఏ పాపంలో ఉన్నావో దాని గురించే మాట్లాడావు. అయితే నేను ఇంకా 2 రోజులు కూటాలుంది, నేను ఆ ఉన్న పాపాన్ని ఆ 2 రోజులు అందరూ సంతోషపడి మూడవ దినాన నా మనసు నీకు ఇస్తాను, ఈ దినం మాత్రము నన్ను క్షమించు, ఈ దినం మాత్రం నా హృదయాన్ని నీకు ఇవ్వలేను, ఈ దినం నేను అనుకున్న కార్యం నా కోరికలన్నీ తీర్చుకుంటాను, నన్ను క్షమించు, నేను మూడవ దినాన్ని ఒప్పుకుంటానని ఆ పత్రికలో ఆ ఫీడ్బ్యాక్ నోట్లో రాయబడడం చూసి అందరూ కూడా ఏడ్చారు. మరి సేవకులు మాత్రమే కాదు, దేవుడు కూడా పరలోకం కూడా ఏడ్చుంటది. ఎందుకనంటే ఆ దినాన దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు. ఒకవేళ యెహోవా మరణమును తప్పించుట యెహోవా వశమని రాయబడింది. ఒకవేళ మరణాన్ని తప్పించవచ్చు, ఒకవేళ తన ఆత్మని తన రాజ్యంలో తీసుకొని వచ్చే ఆయన అంగీకరించడానికి గొప్ప అవకాశం దేవుడిచ్చాడు. కానీ ఆ కుమార్తె ఆ మాటని చులకనగా తీసుకున్నది. ఆ రోజే చివరి దినమని ఆ బిడ్డకు తెలియదు. ప్రియమైన కుమారుడా, కుమార్తె, ఒకవేళ వింటున్న నీవు కూడా ఇదే పరిస్థితుల్లో ఉన్నావేమో, పాపములో పట్టబడి ఉన్నావేమో, పాపాన్ని ఆసక్తిగా అపేక్షించి నీ జీవితంలో చేస్తున్నావేమో, వ్యర్థునికి నీ అవకాశం ఇస్తున్నావేమో, నీ చూపుల ద్వారా, నీ ఆలోచన ద్వారా, నీ హృదయం ద్వారా వ్యర్థునికి అవకాశం ఇస్తున్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ దేవునికి రాకడ ఈ దినమైతే, ఈ రోజు మనమే పోవలసి వస్తే నీ పరిస్థితి ఏంటి? పాపంతోనే వెళ్తావా? ఈ మాట విన్న తర్వాత కూడా పాపాన్ని ఒప్పుకోవా? ఈ సాక్ష్యాన్ని విన్న తర్వాత కూడా నీ పాపాన్ని ఒప్పుకోవా? దయచేసి కుమారుడ, కుమార్తె ఆలకించు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసు తన 2 చేతులు చాపినాడు, నీ కొరకు తన రక్తాన్ని కార్చాడు. నువ్వు ఎటువంటి పాపములో ఉన్నా, ఎటువంటి శాపములో ఉన్నా నీవు కడుక్కోవడానికి తన రక్తాన్ని నీ కొరకు కార్చాడే. నువ్వు ఏ కులమైనా ఏ మతమైనా నీ జీవితాన్ని మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడే. దయచేసి ఆలకించవా? దయచేసి నీ హృదయంలో అంగీకరించవా? అవును ప్రభువా, వ్యర్థుడు నా జీవితంలో కంట కనబడకుండానే సాతాను నా జీవితంలో వ్యర్థమైన మార్గములు నడిపిస్తున్నాడు, వ్యర్థమైన చూపులు నాలో కలిగిస్తున్నాడు, వ్యర్థమైన ఆలోచన కలిగిస్తున్నాడు. ప్రభువా, నా మనసు నీకు ఇస్తానయ్యా అని అంటే ఎంత ధన్యుడవో, ఎంత ధన్యురాలువో దయచేసి ఆలోచన చేయి. జెకర్యా గ్రంథం చదవగలిగితే 3వ అధ్యాయం 1-2 వచనాల్లో, కలగంటున్నాడు. మరి యెహోషువను చూస్తుంటే, మరి యాజకుడైన యెహోషువ మరి గమనించినప్పుడు మరి అక్కడ సాతాను నింద మోపడానికి వచ్చాడు. సాతాను నింద మోపడానికి వచ్చినాడు. మరి అక్కడ దేవుని దూత మధ్య, దేవుని మధ్యను, దేవుని యొక్క దూతల మధ్యను కూడా వాడు నింద మోపడానికి వచ్చాడు. దయచేసి చూడండి, దేవుడు మన జీవితాన్ని పరిశోధిస్తున్నాడు, వ్యర్థుడు కూడా మన జీవితాన్ని పరిశోధిస్తున్నాడు. ఎందుకు తెలుసా? మన జీవితాన్ని పడగొట్టడానికి, నీ జీవితాన్ని పడగొట్టడానికి, నీ జీవితాన్ని ప్రయోజనం లేకుండా చేయడానికి, నిన్ను దీవెనకరంగా మార్చడానికి పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడుతుంటే, నీ జీవితాన్ని నిర్మూలపరచడానికి వ్యర్థుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇది నిజమా? ఇప్పుడు కాదులే, ఇంకొకసారి పోదాంలే, మందిరానికి ఎక్కువ రోజు వెళదాంలే అని అనుకుంటున్నావా? ఆగు, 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 నీ కొరకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. తోసేయవద్దు. నేడే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. అందుకని పౌలు ఈ విషయాన్ని గుర్తుపట్టాడు. 2వ కొరింథీ 11వ అధ్యాయం 2వ వచనములో, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులు కూడా చెరుపునేమో అని భయపడుతున్నానన్నాడు. మరి ఆనాడు ఆది సంఘములో ఉన్న ఆ సర్పము కొరింథీకి ఎలాగొచ్చింది? కొరింథీలు మాత్రమే కాదు, ఈ దినాల్లో సంఘములో నాటి సర్పము, మరి ఆనాడు సర్పము నేడు కూడా సంఘములో తిరుగుతుంది, సందేహాన్ని కలుగుస్తుంది, వ్యర్థమైన కార్యాలు సంఘములో చేయడానికి ప్రేరేపిస్తుంది. ప్రేమించుకోవడం తప్ప అని సంఘములో అనేకులు సంఘములో ప్రేమించుకుంటున్నారు, లోకపరమైన కార్యాలు చేస్తున్నారు. ప్రియమైన వారులారా, మరి ఆనాడు సర్పము నేడు సంఘాల్లో తిరగడం లేదా? వాటికి లొంగిపోవడం లేదా? వారికి అనేకులు మరి బానిస అవ్వట్లేదా? ప్రియమైన కుమారుడా, కుమార్తె, మేలుకో. ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మరి ఆ దినాడు మరి ఆది సంఘములో ఆదాము హవ్వని మోసపరిచిన ఆ సర్పము, యోబు జీవితం మీద నెపం మోపడానికి వెళ్ళిన ఆ సర్పము, యెహోషువ జీవితం మీద నేరం మోపడానికి వెళ్ళిన ఆ వ్యర్థుడు, మరి నీ జీవితాన్ని నా జీవితాన్ని చూడట్లేదు అనుకుంటున్నావా? మన జీవితం కూడా పరిశోధిస్తున్నాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎటువంటి పాపములో ఉన్నా, ఎటువంటి శాపములో ఉన్నా, నేడే మిక్కిలి అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం. ఈ దినాన దేవునికి నువ్వు అవకాశం ఇస్తే, ఈ దినాన నీ హృదయాన్ని దేవునికి నువ్వు చోటిస్తే, నువ్వు ఎటువంటి పాపములు ఉన్నా, నీ వ్యర్థమైన కార్యములన్నిటి నుంచి ఆయన నిన్ను విడిపించగలడు, ఆయన నిన్ను రక్షించగలడు, ఆయన తన రక్తముతో నిన్ను కడగగలడు, తన రాజ్యపు వారసుడిగా మార్చగలడు. దయచేసి ఆలకించిన నీవు అంగీకరించు. అంగీకరించి నీకు దగ్గరున్న సంఘంలోనికి వెళ్ళు. ప్రభువా, నా పాపాన్ని క్షమించని చెప్పు. మరి ఇప్పుడు ఈ మాటతో ఏకీభవించిన నీవు, అవును నేను కూడా వ్యర్థమైన కార్యములు ఉన్నాను అని ఒప్పుకుంటున్నావా? దయచేసి తలవంచు, నీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, ప్రభువా, బిడ్డల ప్రభువా నీకు స్తోత్రమునైనా. మరి బిడ్డల మధ్య ఎవరున్నారో గుర్తించాలి. వ్యర్థుడు సంచరిస్తున్నాడా? పరిశుద్ధాత్మ దేవుడు సంచరిస్తున్నాడా? మరి బిడ్డలందరూ కూడా గుర్తెరగడానికి సహాయం దయచేయండి. ఆశీర్వదించండి, దీవించండి, అనేకులు దీవెనకరంగా మార్చండి. యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you.